ఫోన్ ట్యాపింగ్ అంటే ఏంది? ఈ ఫోన్ ట్యాపింగ్ ఎక్కడి నుంచి మొదలైంది? దీంట్లో ప్రధాన నిందితుడు ఎవడు? ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ మీద ఎందుకు నెడతా ఉన్నారు? ఫోన్ ట్యాపింగ్ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఒరిగింది ఏంది? అసలు రేవంత్ రెడ్డికి ఇంత నొప్పి ఏంది అనేది మనం తెలుసుకోవాలి. ఒక్కసారి క్లియర్ కట్గా మీరు తెలుసుకోవాలి. ఈ వీడియోని పూర్తి స్థాయిలో చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పడిన తెలంగాణకు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. తెలంగాణ రావడం, కేసీఆర్ సీఎం కావడం ఇష్టం లేని చంద్రబాబు నాయుడు ఆ ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర చేశారట. దీంట్లో భాగంగా అప్పుడే వచ్చిన ఎమ్మెల్యేల కోట ఎమ్మెల్సీ ఎన్నికలు అస్త్రంగా వాడుకునే ప్రయత్నం చేశారు. టీడీపీ అభ్యర్థి వేం నరేందర్ రెడ్డిని గెలిపించేందుకు తీవ్ర ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ బాధ్యతను తన ప్రియ శిష్యుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి ఆ బాధ్యత అప్పగించారట. మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రియ శిష్యుడట ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. దీంతో రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీ ఎన్నికల కోసము ఓ ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోయాడు. ఆనాడే ఈ కేసు తొలి బీజం పడింది. మీరు ఒక్కడు అర్థం చేసుకోవాలా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం భారతదేశంలో ఎవ్వరికి ఇష్టం లేదు, ఎవరికి కూడా ఇష్టం లేదు. అందులో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారికి అయితే అస్సలు లేదు, రేవంత్ రెడ్డి గారికి ఇంకా అస్సలు అవసరం, ఆయనకు ఇష్టం కూడా లేదు నిజం చెప్పాలంటే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అరవై నాలుగు సీట్లతోటి అసెంబ్లీ ఏర్పడితే, తెలంగాణ ఏర్పడితే అరవై నాలుగు సీట్లు అందులో నుంచి కొంత ఎమ్మెల్యేను కొనుక్కొని ఆ ప్రభుత్వాన్ని కూల్చి మళ్ళీ టీడీపీ అధికారంలో రావడానికి ప్రయత్నం చేసింది. చంద్రబాబు నాయుడు గారు అన్నం కూడా తినలేదు నిజం చెప్పాలంటే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు తెలంగాణ ఏర్పడింది అనగానే గుండె జారి గూట్లకు వచ్చింది ఆయనకు. ఇన్ని కుట్రలు చేశారంటే తెలంగాణ రాష్ట్రం మీద. అప్పుడు ఫోన్ ట్యాపు ముచ్చట వ్యవహారం బయటకు వచ్చింది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడితే రెండు వేల పదిహేనులో ఈ జాతకం అనేది ఒక్కసారి ఇటు చూసుకుంటే ఈ ఈ యొక్క మంచోళ్ళు వీళ్ళందరూ వీళ్ళ కథ ఏందో మనకు దొరికింది. ఒకసారి చూద్దాం. ఇక నాటి పగే నేటి కేసు, ఫోన్ ట్యాపింగ్ కేసు అసలు కథ. రెండు వేల పదిహేనులో ఓటుకు నోటు కేసులో పగ, అప్పటి నుంచే ఫోన్ ట్యాపింగ్ అంటూ ప్రచారము. కేసీఆర్ సీఎం కావడంతో ఓర్వని చంద్రబాబు ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్ర. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల కొనుగోలు ప్లాన్, కొనుగోళ్ల బాధ్యత రేవంత్ రెడ్డికి అప్పగింత. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఓ ఎమ్మెల్యేతో బేరం, రూపాయలు యాభై లక్షలు ఇస్తూ దొరికిన రేవంత్ రెడ్డి కక్షతో అప్పటి నుంచి రగిలిపోతున్న రేవంత్ అవకాశం రావడంతో కక్ష సాధింపుగా కేసు. ఒక్కసారి చూడండి, ఈ ఫోటో చూడండి. ఈయన మన ముఖ్యమంత్రే. గతంలో రెండు వేల పదిహేనులో ఉన్నప్పుడు వేం నరేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్యేగా చేయాలని, అదేవిధంగా టీడీపీ పార్టీ అధికారంలో రావడానికి తెలంగాణ సీఎంగా కేసీఆర్ అవ్వడం ఓర్వలేని చంద్రబాబు నాయుడు గారు ఈ చేసిన కుట్ర, తన ప్రియ శిష్యుడిని ఇప్పుడు మనకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు పరంగా చూసుకుంటే ఓటుకు నోటు దొంగ ఆ రోజు బ్యాగులతోటి ఒక ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తూ ఉండగా అడ్డగా దొరికిపోయిండు. ఇలా తెలంగాణ సమాజానికి తెలవాలి. అడ్డగా రేవంత్ రెడ్డి యాభై లక్షలతోటి అడ్డంగా దొరికిండు. టీడీపీ ఎమ్మెల్యేను కొనుగోలు చేసుట్లా మధ్యవర్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం చేసిండు ఆ రోజుల్లో. అందుకనే వీళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారు, తెలంగాణ పైన మళ్ళీ కుట్ర చేస్తున్నారని ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ మొదలైంది. ఎవరి మీద మొదలైంది? రేవంత్ రెడ్డి గారి మీద మొదలైంది. ఆయన ఏం తెలంగాణ ఉద్యమాలు చేసి దొరికిపోయినట్టు బిల్డప్లు ఇచ్చుడు, నన్ను జైలుకు పంపిర్రు, నన్ను జైలుకు పంపిర్రు, కల్వకుంట్ల ఫ్యామిలీ పడగొట్టినా తొడగొట్టినా కూలగొట్టినా ఆ కుర్చీలో వచ్చి నేను కూర్చున్నాను అనుకుంటా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తీరు మీరు విన్నదే. నిజానికి కక్ష సాధింపు రాజకీయం. ఆ రోజు నన్ను జైల్లో పంపిండు, ఈ రోజు ఏదో ఒకటి చేస్తా, రకుల్ ప్రీత్ సింగ్ అని అంటగొడతా, కేసీఆర్ ప్రతి ఒక్క ఫోన్ ప్రతి ఒక్కళ్ళ ఫోన్లు విన్నాడని అంటగడతా, అదేవిధంగా సంసారాల్లో చిచ్చు పెట్టినని నా సోషల్ మీడియాతోటి ప్రచారం చేయించుకుంటా అంటూ ఈరోజు రేవంత్ రెడ్డి పరిపాలన సాగుతూ ఉంది. వాళ్ళ సోషల్ మీడియా అదే పనిగా మొదలు సాగుతూ ఉంది. నిజం తెలుసుకుంటే ఏమైంది మిత్రులారా అంటే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు దొరికిపోయిండు కాబట్టి ఆ రోజు కేసీఆర్ ద్వారా తాను అనుభవించిన వేదన జైలులో కేసీఆర్ గారిని నేను ఎట్లా చేసైనా పంపించాలని ఆయన పదే పదే నలభై ఆరు సార్లు ఢిల్లీకి పోవడము, ఇటు చంద్రబాబు నుంచి నరేంద్ర మోడీకి, నరేంద్ర మోడీ నుంచి రేవంత్ రెడ్డికి అప్రూవల్ తీసుకొచ్చి కమిషన్ల మీద కమిషన్లు వేసుడు, ఇవన్నీ డ్రామాలు జరుగుతూ ఉంది. రాష్ట్రం అభివృద్ధి కోసము, రాష్ట్ర పరిపాలన కోసము, ప్రజాపాలన ముందడుగు కోసము రేవంత్ రెడ్డి ఏ కోణంలో కూడా ప్రయత్నం చేయాలి, ఏ కోణంలో కూడా ప్రయత్నం చేయాలి. దొరికిపోయిన బాడ యాభై లక్షలతోటి అడ్డంగా దొరికిపోయిండు, ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ ఉంటే అడ్డంగా దొరికిపోయిండు. తెలంగాణ రాష్ట్రానికి సపరేట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడొద్దు, ఏర్పడిన తర్వాత ఓర్వలేకపోతున్నామనే ఆలోచనతోటి ఎట్లా చేసైనా చంద్రశేఖరరావుని కూలగొట్టాలా, తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఆంధ్రలో కలిసి ఉండాలా, మా తెలంగాణ రాష్ట్రం అదేవిధంగా అన్యాయం జరిగినా పర్లేదు కానీ చంద్రబాబుకు తొత్తుగా, ప్రియ శిష్యుడిగా, ఆయనకు అనుచరుడిగా, ముద్దు బిడ్డగా, దేవసేనుడిగా అనే యాభై లక్షలతోటి ఆ రోజు అరవై నాలుగు ఎమ్మెల్యేలు గెలిచిన దాంట్లో కొందరిని కొనే ప్రయత్నంలో ఈయన ఉంటే నా తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని మళ్ళీ కేసీఆర్ గారు ఆ రోజు ఈ యొక్క దొంగల్ని పట్టుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్ మొదలైంది ఆడ నుంచి, ఫోన్ ట్యాపింగ్ సాగింది అక్కడి నుంచి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొదలైంది అక్కడి నుంచి. అందులో నిందితుడు ప్రధాన దొంగ కూడా ప్రధానంగా గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఇప్పుడు ప్రజెంట్గా సాగుతుంది. ఆయనే దొరికిపోయిండు. అసలు కథ ఇది ఒకటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, మన కళ్ళ ముందున్న చంద్రశేఖరరావు సీఎం అయ్యిండు. ఇప్పుడు తెలంగాణలో ఉన్న ఖనిజాలన్నీ వాళ్ళు దోసుకుంటారు, వాళ్ళు దోసుకుంటారు కాదు కానీ వాళ్ళకు వాళ్ళే అభివృద్ధి చేసుకుంటారు, మనకు దోసుకోవడానికి ఛాయిస్ ఉండదు అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రియ శిష్యుడిని రంగంలోకి దింపితే యాభై లక్షలతోటి ఒకరిని కొంటే ఆడ కొనేది ఒకరిని కాదు, ఒక పది మందిని కొందాం, ముప్పై మందిని కొందామని టార్గెట్ అడ వీళ్ళది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అమరావతిని అభివృద్ధి చేయమంటే ఆయన ఎమ్మెల్యే గారి దాంట్లో డబ్బులు ఇచ్చి రేవంత్ రెడ్డి గారిని పంపిస్తే అడ్డంగా దొరికిపోయిండు. ఆ దొరికిపోయిన వేదనలా, ఆ జైల్లో అనుభవించిన వేదనలా ఇది కూడా కేసీఆర్కి తగలన్నట్టుగా ఈయన ప్లాను. అసలు కథ చూసుకుంటే మాత్రము దీని గురించి ఏ సోషల్ మీడియా బయటికి పెట్టదు. కేసీఆర్ గారిని ఎలాగైనా ఈ యొక్క అంటు వృద్ధి పెట్టాలా, కేటీఆర్ పైన కూడా ఇదే అంటు వృద్ధి పెట్టాలనుకుంటూ ఈ యొక్క వ్యవహారం సాగుతూ ఉంది. ఫోన్ ట్యాపింగ్లో ప్రధాన నిందితుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజంగా దొంగ. వాళ్ళ ఫోన్ విన్నాడు, వీళ్ళ ఫోన్ విన్నాడు, తప్పు ముచ్చటది. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్యేలను కొనుగోళ్ళ ఈ యొక్క డ్రామా జరిగింది. ఈ యొక్క డ్రామా జరిగింది కాబట్టి వీళ్ళను జైల్లో వేసి పడేసిర్రు. ఇది కథనం ఒకటి.